Hello everyone, welcome to my channel Mahi Vlog's. ఈరోజు మా స్కూల్లో భోగి పండుగలు చేశారు. మా టీచర్ చాలా కేరింగ్గా చూసుకున్నారు. ఈ భోగి పండుగను బాగా జరిపించిన నా ప్రిన్సిపల్ సార్కి మరియు సతీష్ సార్కి చాలా చాలా పెద్ద thanks. అందరూ కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. Happy Bhogi friends.
Bhogi మంట భాగ్యం వెచ్చనైన రాగం, మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే, కనుమ నాటి యోగం గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే, కడప వీధులు కనుమకు కథం తొక్కెగా, ఒంగోలులో గిత్తలు పోటీ కురికెగా, పల్లెల్లో ముగ్గుల పందెం భూమికే అద్దెను అందం, గొబ్బెమ్మల చుట్టూ గానం ఆడబిడ్డలు చేసే దైవమిచ్చే దీవెనలీనాడే, కష్టం మరిచి కళ్ళు మెరిశాయే, ఇండ్లు ఇంద్రధనసోలయ్యాయే.
Hey, చల్ల డబ్బిరపురా హే, నడు దూదు పౌని హే, మంచి పతంగి తెద్దాం, let's go, let's go, let's go, let's go hey, చల్ల పోటీకి పోదాం హే, దిల్ జీతా ఇద్దాం హే, దమ్ము చూపించొద్దాం, let's go, let's go, let's go, let's go.
Bhogi తెచ్చే భోగం నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం, సమర రణ నినాదం పందెం కోళ్ళ పందెం, భీమవరం తలపించే బొబ్బిలి యుద్ధం, పెద్ద పండుగై ప్రేమలు మోసుకొచ్చగా, రైతు పండుగై పంటలు ఇల్లు చేర్చగా, మంచుతో కప్పిన చెట్లు అందాల ముగ్గుల మెట్లు, కన్న తల్లి పిలిచినట్లు రమ్మని పిలిచే, గుండె ఎగిరి పుట్టినింట వాలేలే, పుట్టిన ఊరు చూసి నయనాలే.